హాయ్ అండి, గుమగుమలాడే టమాటా రసం ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ముందుగా పండిన టమాటాలు తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక గిన్నెలోకి వేసుకొని రసం ఎంత పెట్టుకుంటామో అంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకోవడం వల్ల టమాటాలు టేస్ట్ వస్తుందండి టమాటా రసం. ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కకు పెట్టుకొని తగినంత చింతపండు కూడా వేసుకొని నాననివ్వాలండి. ఈ విధంగా చల్లారేలోపు మనం ఎండుకారం ప్రిపేర్ చేసుకోవాలండి. ఎండుకారం కోసం నాలుగైదు ఎండుమిర్చి, ధనియాలు, ఐదారు రెబ్బలు వెల్లుల్లి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి చూపించిన విధంగా. తర్వాత కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తీసుకొని ప్లేట్లోకి ఈలోపు చల్లారిపోయిన టమాటాలను తీసుకొని చేత్తో మెత్తగా స్మాష్ చేసి ఆ రసం అంతా ఇలా వడకట్టుకోవాలండి. స్టైనర్లో వేసి ఈ విధంగా వడకట్టుకుంటే ఇలా ఉంటుంది రసం. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా టమాటాలు కొన్ని వేసుకోవచ్చండి, కానీ ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. మరిగిన తర్వాత చిక్కబడిపోతుంది. ఈ విధంగా పోపు దినుసులు కూడా తీసుకోవాలండి. మెంతులు వేస్తే బాగుంటుందండి, స్మెల్ బాగా వస్తుంది. ఈ విధంగా మెంతులు తీసుకొని గిన్నె పెట్టి స్టవ్ మీద ఆసి పోపు దినుసులు బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఎండు కారం పొడి మిశ్రమాన్ని కూడా వేసుకొని లైట్గా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న టమాటా రసాన్ని కూడా వేసుకొని ఒక పది నిమిషాలు మరిగించుకోవాలండి. కొత్తిమీర, తగినంత కళ్ళుప్పు, పసుపు కూడా వేసుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకుంటే టమాటా రసం చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మరిగించుకున్న తర్వాత చివరగా ఒక టీ స్పూన్ షుగర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసే ముందు షుగర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. టమాటాల్లోని కారు ఉంటుంది కాబట్టి షుగర్ వేసుకోవడం వల్ల కారు పోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్లో అందరూ ఇలాంటి రసం, పప్పు, సాంబార్ లాంటివి పెట్టుకుంటారు కదండి. ఈ విధంగా టమాటా రసం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Lakshmi's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.